ప్రమాదాలు జరగకుండా నాణ్యమైన బొగ్గు ఉత్పత్తి తీసుకున్న మొదటి స్థానంలో ఉన్నారు.
ఆ విషయం తెలుసు.
కాబట్టి నీ పప్పులు ఇక్కడ ఉడుకాయి.
Excuse me, excuse me,
నువ్వు తలకిందులా తపస్సు చేసినా కూడా మా శ్రీరాంపూర్ ఓసి కళ ఓసి కార్మికులు ఎవ్వరు చిక్కరు. దయచేసి వెళ్ళొచ్చు.
excuse me, మీ ఛాలెంజ్ మేము స్వీకరిస్తున్నాము. మేము మిస్టేక్ చేయించినట్టయితే మీరు దేనికి ఒప్పుకుంటారు? Are you ready to challenge?
నేను కూడా నీకు ఛాలెంజ్ చేస్తున్నా, మా కళ కార్మికులు ఎవరైనా కూడా నువ్వు అవార్డు ఇవ్వగలిగితే నిన్ను ఇక్కడ కుర్చీ మీద స్టేజ్ మీద కూర్చోబెట్టి సన్మానించి hats off Dupper two channel అని చెప్తాను. లేకపోతే ఈ దరిదాపుల్లో నువ్వు కనబడదు.
Okay, thank you. మేము ఇక్కడ చేసి చూపిస్తాము. Please give me permission. Excuse me, with your permission please give me one camper.
Okay okay, మా ఎస్ఓ సార్ చెప్తాను, నీకు ఒక క్యాంపర్ వాహనం వస్తుంది, దాంట్లో వెళ్ళి రిటర్న్లో మళ్ళీ నాకు కలవాలి.
Mister Sheikh Raj,
Right, thank you.
ఆగురా నాయన, నువ్వు క్లోజ్ క్లోజ్ అంటే అంటే ఉన్న క్లోజ్ పోయేటట్టున్నది. అది కాదు కానీ అదిగో ఇక్కడ మన డ్రైవర్ సోదరుడు వస్తున్నాడు. ఆ? కెమెరా ఎక్కడ పెడతావు? ఓ వెరీ గుడ్, వెరీ గుడ్. అదిగో ఇక్కడ ఒక మానవుడు పీపీఈ కిట్లన్నీ ధరించున్నాడు. వారిని మిస్టేక్ చేపించి వారికి అవార్డు పది కోట్లు చెప్పగానే ఇమ్మీడియట్ స్లిప్ అయిపోతారు వీళ్ళు. వీళ్ళు వేసుకుని పోదాం. ఓకే, are you ready? నువ్వు కెమెరా ఇక్కడ పెట్టండి బ్రదర్.
ఎవరు?
ఏ పేరు స్వామి నీ పేరు?
నా పేరు అబ్దుల్లా బషీరుద్దీన్.
అబ్దుల్లా బషీరుద్దీన్.
అవు
ఏంటి పీపీఈ కిట్లన్నీ ధరించున్నారా మీరు?
అవు
Wow, very good, nice. మేము ఒక అవార్డు ప్రదానోత్సవం చేస్తున్నాం. ఈ అవార్డు పది కోట్లు. నువ్వు చేస్తే ఎంత వస్తుంది? నలభై వేలు చేస్తే
ముప్పై లక్షలు
ముప్పై లక్షలు వస్తాయి. మేము ఈ అవార్డు ఇస్తున్నానికి పది కోట్లు పది కోట్ల అవార్డు ప్రదానం చేస్తున్నాం. మేము చేసే ఈ కాంటెస్ట్ లో మీరు పాల్గొంటారనుకుంటే పది కోట్లు మీకు ఇచ్చిపోతాం. Are you ready?
Award ఇస్తారా?
Yes.
Award కంటే ముందే ఉంటా.
ఆహా, నాకు తెలుసు, ఎస్ఆర్ పోర్టల్ అవార్డు అంటే ముందుంటున్నాను, నాకు తెలుసు. Yes, okay. Mister Sheikh Nagaraj ఎక్కడ? ఇక్కడ రమ్ము, మనకు దొరికినాడు. ఓకే, మీరు ఇమ్మీడియట్లీ ఈ యొక్క హెల్మెట్ అండ్ షూస్ తీసేసి మీరు పనిలోకి వెళ్ళాలి. Are you ready?
ఏంటి బాబు, షూ తీసేసి హెల్మెట్ తీసేసి పనిలోకి వెళ్ళాలా?
Yeah.
ఈ మూడింటిని కలిపితే ఏమంటారు తెలుసా? పీపీఈ అంటారు, personal protection equipment అంటారు దీన్ని.
Wow, very good, very nice, nice.
ఇది తీసేసి మేము పనిలోకి వెళ్తే అన్న మంచిగా ఉంటుందా? నీకు అవార్డు వద్దు, అసలు నీ అవార్డు పేరేంటిదే?
Dupper two mistake sir.
పట్టు ఏమన్నా పని చూస్తే ఎవరైనా చూసుకోపోన్నాడు.
Wow. Mister Sheikh Raj, please stop.
Stop there, stop there. అదిగో అక్కడ ఒక డంపర్ ఆపరేటర్ నడుపుతున్నాడు, అక్కడికి వెళ్దాం. దానికి ముందు మనం లోపలికి పోవాలి కదా. జీప్ జీప్ డ్రైవర్ వస్తున్నాడు, ఆయన చూస్తున్నాం. నువ్వు జర దూరం ఉండు, నాకున్న వాయిస్ మొత్తం పోయేటట్టున్నది, జాగ్రత్త. ఓకే తమ్ముడు నమస్తే.
నమస్తే నమస్తే.
మేము Dupper two మిస్టేక్ ఛానల్ నుంచి వచ్చాము. ఎస్ఓ గారు చెప్పారా మీకు?
అవునండి, ఇందాక నేను రాంగా ఎస్ఓ గారు చెప్పారు.
ఆ, ఆ, లోపలికి పోవాలి.
మీరే
ఓకే, సీట్ బెల్ట్ తప్పకుండా పెట్టుకుంటాం.
రండి.
తమ్ముడు మనం లోపలికి పోవాలంటే ఎక్కడికి పోవాలి?
లైట్ వెహికల్
ఆ,
పెద్ద వాహనాలు వస్తాయి, ఇదేమో చిన్న వాహనాలు.
ఆ, ఓ ఈ చిన్న వాహనాలు మేము ఒక అవార్డు వస్తున్నాము. ఈ అవార్డులో మీరు పాల్గొంటున్నారంటే పది కోట్ల రూపాయలు మీకు అవార్డు ఇచ్చిపోతాం. Are you ready?
Award అంటే నాకు కూడా ఇష్టమే, నేను కూడా ready.
Wow, super super super. మేము చెప్పేది ఏంటంటే ఈ లైట్ వెహికల్ రోడ్డు ఎప్పుడు మనం క్రియేట్ చేయాలి.
ఓకే,
శుభ్రంగా మీరు ఇట్లకెళ్ళిపోయేస్తారు కదా. ఈ రోజు మా యొక్క కాంటెస్ట్ లో మీరు పాల్గొనాలంటే ఫ్రీగా ఉంది, బ్రహ్మాండంగా ఆహా ఆహ్లాదంగా ఆడుకుంటూ పోవచ్చు. మనం ఇట్లకెళ్ళి పోదాం, ఇట్లకెళ్ళి పోయిన వెంటనే మీకు పది కోట్ల అవార్డు ఇచ్చేస్తాం. ఈ అవార్డు యొక్క ప్రాముఖ్యత ఏమిటో తెలుసా? కనబడిన పెద్ద మనుషులందరూ మన వెంట వస్తారు. ఒక రథము, పూల రథం బ్రహ్మాండంగా ఉంటుంది. దాని ముందు కనపడని పెద్ద మనుషులు ఆస్వాదిస్తూ తీసుకుపోతా ఉంటారు. తప్పు చప్పులతో ఆహా అంగరంగ వైభవంగా తీసుకుపోతారు. మీరు వస్తారా దానిలో?
ఏం మాట్లాడతాను నువ్వు? జోకర్ పోటీ లాగున్నావు. చల్, ఇది ఏమనుకున్నావే? కాలేజీలో పెద్ద వాహనాలు పోవాలి, ఈ లైట్ వెహికల్ చిన్న వాహనాలు అట్లా పోయినామనుకో నాకు పిఓ గారు, ఎస్ఓ గారు, మేనేజర్ గారు లెటర్ ఇస్తారు, నా బండి సీజ్ చేస్తారు, నన్ను డిస్మిస్ చేస్తారు.
పది కోట్లదా? పది కోట్లదా?
అవసరం
అయ్యో నీకు ఎప్పుడు పది కోట్లు ఇద్దా?
నాకు పది కోట్లు.
ఏమున్నారు పది కోట్లు అద్దా అంటారు ఏంటండి? ఏమో తెలియదు. ఆగురా నాయన. అగో డంపర్, డంపర్ ఆపరేటర్ వస్తున్నాడు. Wow super. అన్నగారు ఆపండి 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 ఆపండి.
ఆ, హలో హలో. ఆ,
అది కనబడతలే, మేము అసలు దూరం ఉండి ఆపరాదు నాయన.
ఆ.
జరా మేము Dupper two మిస్టేక్ ఛానల్ నుంచి వచ్చినాము, అవార్డు ప్రదానం చేయడానికి వచ్చినాము. అందులో మీరు పాల్గొంటారా?
అవార్డా? అవార్డు ఇస్తా అంటే పాల్గొనుడే.
వావ్, మీరు అసలే కిరణ్ గారు టాప్ ఎడిషన్ లో ఉంటున్నారు మాకు తెలుసు. కండల వీరుడు, జున్వాల బాసు బ్రహ్మాండంగా ఉంటున్నారు మాకు తెలుసు. కానీ ఓకే, మీరేంటి ఇవన్నీ ధరించి ఉన్నారు?
ఆ.
ఇది రేడియం జాకెట్ అక్కడ.
ఈ రేడియం జాకెట్ లోపల సీట్ బెల్ట్ ఉంటుంది, డంపర్ నడుపుతాం.
వావ్, ఓకే, సీట్ బెల్ట్ కూడా పెట్టారు కదా.
ఆ.
ఏం లేదు, ఈ అవార్డు పాల్గొనాలనుకుంటే మీరు సీట్ బెల్ట్ తీసుకపోయి పక్కకు పెట్టేసి ఒక పది ట్రిప్పులు ఈ ఓసలో
ఆ.
ట్రిపుల్ వేయాలి.
ఏమంటున్నావు ఏమంటున్నావు?
ఒక క్లోజ్ చేసుకో అన్నా.
సీటు బెల్ట్ తీసి పదిహేను ఇరవై ట్రిప్పులు కొట్టుడా. గతంలో సీటు బెల్ట్ లేక చాలా ప్రమాదాలు జరిగినాయి. మా ఎస్ఓ సార్ దగ్గరుండి సీటు బెల్ట్ పెట్టి రక్షణతో కూడుకొని పని చేయమని చెప్పిళ్ళు. సీటు బెల్ట్ లేకుండా పోయేది లేదు, వచ్చేది లేదు. అసలు నువ్వు ఎవరు, అసలు ఎవరు మీరు సీటు బెల్ట్ తీయమనడానికి?
తమ్ముడు పది కోట్ల అవార్డు మీ మేనేజర్ చూస్తాడా ఇప్పుడు? ఏం కాదు, ఒక పది ట్రిపుల్ వేయాలి, పది కోట్లు ఇచ్చిపోతే ఇక్కడ ఇమీడియట్లీ.
పది కోట్ల పది కోట్లు నాకెందుకు భయ్? మా సార్ ఒకటి చెప్పిండు, కొటేషన్ చెప్పాలా?
చెప్పు.
అవర్ ఏం జీరో హాఫ్.
Wow, super.
అది మాకు కావాల్సింది. మీరు ఎవరైనా ఇక్కడ వెళ్ళిపోవాలి బాబు.
Shit mister Snake Raj
వీడు కూడా మిస్ అయ్యిండు master.
miss అయినా. Thank you thank you. దూరం ఉండు. ఇగో తమ్ముడు స్నేక్ రాజ్, ఈ శ్రీరాంపూర్ ఊసిలా ఏదో అవార్డు ఇచ్చిపోయి మిస్టేక్ చూపిద్దాం అనుకుంటే గత మిస్టేక్ ఛానల్
అయిపోయింది.
అయిపోయింది. ఇక మనం పోదాం పురా
కావాలా?
క్లోజ్ చేసుకుంటా మరి.
రోజంతా నాయనట.
కార్మికులు రక్షణతో క్రమశిక్షణతో ఆ పొట్టోని మొత్తం బురుడి కొట్టించి పొట్టోని ముల్లె ముఠ సర్దుకొని పోయేటట్టు చేసిరు. నేను చెప్పింది కారా, ఇందా ఈ శ్రీరాంపూర్ ఓసీపీలు ఉన్న కార్మికులు రక్షణతో క్రమశిక్షణతో వారి విధులను నిర్వర్తిస్తారని. అందుకే ఇక్కడ మనకి ఎవరు దొరకరు, మనం అన్నీ మూసుకొని పోవడం తప్ప వేరే దారి లేదు. అదిగో మనం ఇక్కడైనా మారి ఇక్కడున్న ఈ కార్మికులు రక్షణతో కూడిన ఉత్పత్తిని ఉత్పాదకతను సాధించి వారి యొక్క వార్షిక లక్ష్యాలను నూటికి నూరు శాతం అధిగమించాలని ఆశీర్వదించి వెళ్దాం. తదాస్తు.